పిల్లలతో ఏం చెయ్యాలనే విషయానికొస్తే వాళ్లను బడి మానిపిస్తే అద్భుతంగా ఉంటుంది. కానీ అప్పుడు మీరు రోజు మొత్తాన్ని వారి కోసం కేటాయించాల్సి ఉంటుంది. ఈ రోజుల్లో జ్ఞానం అనేది ఒక్క ఉపాధ్యాయుని వద్దే లేదు, అది అన్ని చోట్ల ఉంది. పిల్లల్ని కనే ముందు మిమ్మల్ని మీరు ఎలా ఫిక్స్ చేసుకోవాలంటే, మీలో ఎలాంటి తీవ్రతలు ఉండకూడదు. సున్నితత్వంతో అద్భుతమైన జీవంగా ఉండాలి. మెరుగ్గా కాకపోయినా కనీసం మీ పిల్లాడిలా ఆనందంగా, ఉత్సాహంతో, ఇంకా జీవశక్తితో ఉప్పొంగిపోతూ. కనీసం మీరు నన్ను డిస్టర్బ్ చేయొద్దు, <laughs> మీలో ఉత్సాహమే లేదు, లేదు నా వయసు ముప్పై ఐదు అందుకే ఇలా ఉన్నాను అంటే ఇక మీ పిల్లలు పద్దెనిమిదేళ్లకి ఎలా అవుతారు? పిల్లలున్నప్పుడు మీ మానసిక వాస్తవికత వారిపై ఎలాంటి ప్రభావాన్ని చూపించకూడదు. ఎందుకంటే అది ఒక కొత్త జీవితం, సరికొత్తగా ఇంకా అందంగా ఎదగాలి, మీలా కాదు.